అందులో శతకంలో రెండవ పద్యము, చెప్పదలుచుకున్న విషయంలో మొదటి పద్యము అయినటువంటిది. అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమీ నివెల్పు మోగరమునదానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగవల యుగదరా సుమతి. అబ్బాయి బుద్ధిశాలి, అక్కరకు రాని చుట్టము అంటే రోజు ఒకరిపైన ఒకరు ఆధారపడి జీవనం చేసే పద్ధతి ఉంటుంది. ఎప్పుడైనా అవసరమైనప్పుడైనా వాళ్ళ ఉపకారం మనం పొందేటువంటి అవకాశము ఉంటుంది జీవితంలో. అటువంటప్పుడు మనకు అవసరమైన రోజున మనకు జీవితంలో ఉపయోగపడని చుట్టం చుట్టం కింద లెక్క కాదసలు. అవసరానికే ఉపయోగపడని చుట్టం చుట్టం ఎలా అవుతాడు? పేరుకు చెప్పుకోవడానికి చుట్టం అంటారు కానీ ఉపయోగపడని చుట్టం. అటువంటి చుట్టాన్ని మృక్కిన వరమీ నివ్రేల్పు, మనం నమస్కారం చేస్తే మన మొరలు వినేటువంటి వాడు, మన కోరికలను తీర్చేటువంటి వాడు ఆయన దైవం, నిజమైన దైవం. అటువంటి దైవాన్ని మోగరమునదానెక్కిన బారని గుర్రము, మోహరము అంటే యుద్ధం. యుద్ధానికి వెళ్ళినప్పుడు గుర్రం మొరాయించి వెనక్కి తిరిగిందనుకోండి, ఉపయోగం ఏముంది? వాడు కత్తి తీసుకొని దెబ్బ కొడతాడు, తలకాయ కాస్త తెగి పడిపోతుంది. అందువలన యుద్ధరంగానికి వెళ్ళినప్పుడు వెనుకంజ వేయనటువంటి గుర్రం ఉత్తమమైన గుర్రం, ఉత్తమాశ్వం అని చెప్పబడుతుంది. వెనుకంజ వేసి పారిపోయేటువంటి గుర్రం ఉన్నదనుకోండి, అటువంటి గుర్రాన్ని గ్రక్కున విడువంగవలయు, వెంటనే దాన్ని వదిలేసేయమన్నారు. అంటే తనకు సమయానికి ఉపయోగపడని చుట్టాన్ని వదిలేసేయాలి, తను నమస్కారం చేస్తే వరాలు ఇవ్వని దేవతలను వదిలేసేయాలి. అంటే ఇక్కడ దేవతా విరోధంగా చెప్పిన మాట అని అనుకోక్కర్లేదు. మనం చేసే ఆరాధనా పద్ధతులలో సక్రమమో అక్రమమో ఏదో పద్ధతి ఉంటుంది. మనం సక్రమంగా ఆరాధన చేస్తే మనకు ఏ దైవమైనా ఉపయోగపడుతుంది. అందుకని దాని తాత్పర్యం ఏమిటంటే, మనం ఇప్పుడు పశువులను కట్టేస్తాం. పశువుల్లో కొన్ని మొండి పశువులు ఉంటాయి, పొదుగు నిండా పాలుంటాయి, కానీ పొదుగు దగ్గర చేయబెడితే మొహం పగిలేటంతాయి, దాని స్వభావం అది. అట్లాగే ఈ దేవతారాధనల్లో కూడా కొందరు అచ్చొచ్చే దైవము, కొందరు అచ్చిరాని దైవములని ఉంటారు. ఈ అచ్చిరాని దైవములను ఏమన్నారంటే అర్వణం చూచుకొని మంత్రానుష్ఠానం చేయమన్నారు. అంటే నీకు అచ్చొస్తుందా లేదా అనేది ముందు చూసుకొని ఆ దేవతకి దండం పెట్టమని. దండం పెట్టాము, ఉపయోగపడలేదు, ఏం చేయాలి? ఆ దేవతని వదిలేసేయమన్నాడు. మృక్కిన వరమీ నివ్రిల్పు మోగరమునదా నెక్కిన బారని గుర్రము.
యుద్ధరంగంలో నీకు ఉపయోగపడు. గుర్రం అంటే గుర్రాల మీద ఎవరు నడుస్తున్నారు? మనం మోటార్ సైకిల్ వేసుకుని వెళ్ళాం, పెడుతూ ఉంటే మధ్యదారిలో మొరాయించింది, ఆయిల్ అయిపోవచ్చు, ఇంజన్ చెడిపోవచ్చు, కారణం ఏదైనా కానివ్వండి, ముందుకు నడవడం లేదు. ఏం చేస్తావు? అది అక్కడ పడేసి ఆ మెకానిక్ ఫోన్ చేసి, ఒరే నాయనా దాన్ని బాగు చేసి మా ఇంటి దగ్గర తెచ్చిపెట్టరా అని చెప్పి దాన్ని అక్కడే వదిలేసి వస్తాం. కానీ దాన్ని నెత్తిన పెట్టుకో రాలేంగా. మోగరమునదా నెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగవలయుగదరా సుమతి. ఈ రకంగా శతక సాహిత్యంలో అద్భుతములైన పద్యాలు, నీతివంతములైనటువంటివి ఎన్నింటినో మన బద్దన మహాశయుడు చక్కగా వివరించి చెప్పారు. బాగా అభిరుచి కలిగినటువంటి శ్రోతలు దొరికినప్పుడు చెప్పడం కంటే ఆనందం మిగిలినటువంటిది మరొకటి ఏమీ లేదు.